ఓ గురుర్ం బ్రహ్మా గురుర్ం విష్ణు గురుం దేవో మహేశ్వరః గురుం సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. పైలా నమో శారదామాయి తూజా నమో గౌరీ గణేష్ తేజా నమో మాతా పితా చౌతా నమో గురూపదేశ్. గురుదేవులు లింగాల నారాయణ మహర్షి పాదములకు వందనం చేయొచ్చు. అదేవిధంగా మాకు జన్మించిన మా తల్లిదండ్రులకు పాదవందనం చేస్తూ ఆత్మీయ బంధువులందరికీ కూడా అసలు పేరు పేరున ఆత్మాభివందనం తెలియజేస్తూ ఈనాడు గురుదేవుల కృపాకటాక్షంతో సద్భావన చేత సత్సంగం చేయడం ప్రయత్నం చేస్తాము. ఈరోజు సత్సంగంలో మానవుడు అంటే మానవుడు మానవ జన్మ దేవుడు కావాలంటే ఏం చేయాలి? ఒక నరుడే నారాయణుడుగా కొలవబడవాలి పిలువబడాలి అని చెప్పంటే ఏం చేయాలి? జీవో దేవో మహేశ్వర అని చెప్పి అంటున్నాడు. మొత్తం జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. మరి ఈ జీవుడు దేవుడిగా మారాలంటే ఏం చేయాలి? మరి ఏం చేస్తే అసలు దేవుడుగా మార్పు జరుగుతుంది? కాబట్టి తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనకు జీవాత్మగా ఆత్మ పరమాత్మ సద్గురువు స్థానంలో ఉండి ఆనందంలో గర్భంలో ఉన్నాం. ఇప్పుడే తల్లి గర్భం నుండి ఈ కలిమాయ ప్రభావం చేత కలి చల్లడం వలన అసలు వేరై ఈ జీవాత్మలు జీవుడుగా మారి ఈ విశుద్ధ చక్రమందు కంఠస్థానంలో అసలు ఇమిడిపోయి ఉన్నది జీవుడు. కాబట్టి జీవుడు ఎప్పుడైతే ఈ మాయా మన ప్రభావం మన మీద పనిచేసిందో అప్పుడు ఆ తల్లి గర్భంలో ఉన్నటువంటి పొందిన ఆనందమును, అనుభూతిని, ఆ చూసినటువంటి ఒక అసలు దృశ్యాలను అవన్నీ కూడా అసలు ఈ జీవుడు జీవాత్మగా ఉన్నప్పుడు, ఆత్మ దగ్గర ఉన్నప్పుడు ఆ ఆత్మ ప్రకాశం, ఆత్మస్థితి, ఆ ఆత్మలోకము, ఆ పరమాత్మలోకము అవన్నీ అనుభూతిని పొందేంటూ చూసిండు. కానీ ఎప్పుడైతే వాళ్ళు బాహ్య ప్రపంచానికి తల్లి గర్భం నుండి వేరు చేశామో, ఈ పేగుబంధము ఎప్పుడైతే తెగిపోయిందో అప్పుడు జీవుడు అజ్ఞానవస్థలో ఈ చీకట్లో ఉండి, కాబట్టి అజ్ఞానం అనేది చీకటి, ఈ ప్రపంచమే చీకటి, ఈ మాయా జగత్తు మాయా ప్రపంచం కాబట్టి అజ్ఞానంతో కూడుకున్నాడు. కాబట్టి ఎప్పుడైతే తాను చూసినటువంటి ఒక విషయాలన్నీ కూడా మర్చిపోయి ఈ అజ్ఞానంలో పడి ఈ మహా మాయా మోహంలో పడిపోయిండు అసలు జీవుడు. మరి జీవుణ్ణి మళ్ళీ మనం వాళ్ళు జీవాత్మగా మార్చి, ఆ జీవాత్మనే అది ఆత్మగా మార్చి, ఆ ఆత్మనే పరమాత్మ మార్చి, ఆ పరమాత్మనే సద్గురుగా మారి, ఆ సద్గురు వారు చైతన్య లోకంలో పోవాల్సిందే. ఇది ఒక మానవ జన్మ కర్తవ్యం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా మరి మార్పు జరగాలి అని చెప్పానంటే అసలు మరి అది ఏం చేయాలి, ఏం చేస్తే అసలు జీవుడు జీవాత్మగా మారుతుంది. కాబట్టి జీవుడు జీవాత్మగా మారకుండా, కాబట్టి అది ఆత్మ స్వరూపము కాబట్టి ఆత్మస్వరూపంగా మారకుండా ఆత్మను లయం చే లయం కావడం సాధ్యం కాదు. కాబట్టి ఆత్మదర్శనం పొందడం కూడా సాధ్యం కాదు. కాబట్టి మరి మొట్టమొదలు జీవుడు అని చెప్పిన వాడు ఆత్మగా మారాలి అంటే ఏం చేయాలి, మరి ఏం చేస్తే ఈ జీవుడు ఆ జీవాత్మగా మారుతుంది? మరి జీవుడు మన లోపలే ఉన్నాడు, కంఠస్థానం అంది ఉంది ఉన్నాడు కాబట్టి విష్ణు చక్రము కంఠస్థానం జీవుడు ఉన్నాడు కాబట్టి దాని ఈ యొక్క అదులు మనకు అదులు గొంతు దగ్గర అదులు మనస్సు ఉన్నది, ఆగ్నేయ చక్రం లోపల అదులు ఆ జగన్మాత ఆది పరాశక్తి మాత కూర్చొని ఉన్నది, అదేవిధంగా సద్గురుమూర్తి సహస్రం కూర్చొని ఉన్నాడు. కాబట్టి వీళ్ళందరూ కలవాలి, మరి కలయిక జరగాలి. నా యోగం అంటే కలయిక, కలవాలి. కాబట్టి అసలు ఈ జీవుడు అసలు ఆత్మ దగ్గరికి వెళ్ళాలి, ఆత్మ వాళ్ళు సద్గురు దగ్గరికి వెళ్ళాలి, ఆ సద్గురు వారు ఆ యొక్క చైతన్య లోకానికి వెళ్ళాలని చెప్పి అనేటువంటి ఒక వీళ్ళ కలయిక. ఎందుకంటే అక్కడ అందరు కలిసే ఉన్నారు కాబట్టి ఈ యొక్క అసలు ప్రపంచానికి వచ్చినప్పుడు మానవుడే అసలు ఆ తల్లిగారి నుంచి విడిపోయినప్పుడే అవన్నీ విడిపోయారు కాబట్టి ఆయా స్థానంలో ఉండిపోయారు. కాబట్టి దీనికి మూలము ప్రధానంగా మళ్ళీ జీవుడు ఆత్మ కలవాలని చెప్పని చెప్పానంటే దానికి ప్రధాన తత్వం మణిపూర చక్రమే. కాబట్టి అది ఏ తల్లి అయితే మనం సృష్టి నిర్మాణం చేసిందో, ఏ తల్లి అయితే నీకు మానవుని ప్రసాదించిందో ఆ తల్లి యొక్క నాడి అదే అసలు యోగనాడి, అదే అసలు కుండలి అనే యొక్క మాయ నాడి, అసలు పన్నెండు అంగుళాల నాడి. ఆ నాడి కూడా అసలు మనకు ఈ మణిపూర చక్రం అసలు ఆ బొడ్డు చుట్టే ఉంది కాబట్టి ఆ యొక్క నాడి ద్వారానే మళ్ళీ నువ్వు ఆ నాడిని మేలుకొల్పి ఆ నాడి ద్వారానే నువ్వు మళ్ళీ జీవుణ్ణి అలా లయం చేసి ఆ జీవుని కలుపుకొని, మనసు కలుపుకొని, చిత్తం కలుపుకొని, బుద్ధి కలుపుకొని పోవడం అనేది ఒక ప్రాసెస్ కాబట్టి, యోగం కాబట్టి. మరి అట్లా పోవడం కోసం దాన్ని ఏం చేయాలని చెప్పని మా గురుదేవులు వారు స్వ అనుభవంతో సాధించిన అసలు యొక్క జ్ఞానం అనేది అసలు మీ ముందు పాట రూపంగా పొందుపరిచారు. ఆ పాట మీకు వినిపిస్తాను, దాని అర్థం కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా అసలు ఎవరైతే ఈ యొక్క అసలు ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళు కూడా మీరు చూసి ఇతరులు కూడా దీన్ని చూడడానికి అవకాశం కల్పించండి. ఎందుకని చెప్పానంటే వాళ్ళకు కూడా మేలు చేసిన వాళ్ళు అవుతాం కాబట్టి సత్య ఆత్మజ్ఞానమును ఇతరులకు మేలు చేసినప్పటికీ కూడా ఎంతమంది విన్నా వినిపించిన వారికి కూడా అసలు మరి కొంతవరకు సద్గురుదేవ యొక్క అనుగ్రహం వలన అసలు వారికి మేలు జరుగుతుందని చెప్పని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మరి ఒక సత్సంగినికి సత్ విచారం తెలిపినప్పుడు కూడా ఆ యొక్క సత్సంగి యొక్క ఆనందం కూడా బాగా మీరు కూడా పంచుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి అట్లా ఆ విధంగా చేయాలని ప్రార్థిస్తూ, కన్నులు పెదవులు మోయు మాయన్న, శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్న. కనులు పెదవులు ముందు మాయన్న, శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్న. సోహభావ మదియ వినుము కావరాగుణమూల విడచి, సోహభావ మదియ వినుము కావరాగుణమూల విడచి, దేహవాసన వదల నీలో దేవుడావై నిలువుమన్న, దేహవాసన వదలి నీలో దేవుడావై నిలువుమన్న, కనులు పెదవులు మోయుమాయన్న, శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్న, శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్న. రాజయోగ మిదియ ఎవరైనా ఎవరైనా రమిహించి చూచుతి రమ్యమైన జాడ తెలుసన్నా. రాజయోగ మిదియ ఎవరైనా రమిహించి చూచి రమ్యమైన జాడ తెలుసన్నా. మోసపోక లోకమందు ఆశలన్నీ గోసివేయుము, మోసపోక లోకమందున ఆశలన్నీ గోసివేయుము, ఈడ పింగళ నడచ ప్రణవ శ్వాసయే ఓంకారమన్న, ఈడ పింగళ నడచ ప్రణవ శ్వాసయే ఓంకారమన్న, కదును పెదవులు మోయుమాయన్నా, శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్నా.
మొదట సాంఖ్యము గనురమాయన్న, తరువాత తారక మంత్రయే తరిహించు మాయన్న. మొదట సాంఖ్యము గనురమాయన్న, తరువాత తారక మంత్రమే తరిహించు మాయన్న. సోగమనే శబ్దంబు నీలో జీవుడే జపించుచుండు, సోగమనే శబ్దంబు నీలో జీవుడే జపించుచుండు. అదియే తారకమదియే ప్రణవం వేరే వేల్పులు గోర కన్నా, అదియే తారకమదియే ప్రణవం వేరే వేల్పుల గోర కన్నా. కనులు పెదవులు మోయు మాయన్నా, శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్నా. శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్నా. ధరణిలో మోర్తాడు పురమందు నవదుర్గదేవి తనయుడానో వినురమాయన్నా. ధరణిలో మోర్తాడు పురమందు నవదుర్గదేవి తనయుడానో వినురమాయన్నా. కరుణతోగా దుర్గదేవి కడా తేర్చే నన్ను వినుడి మీరల్, కరుణతోగా దుర్గదేవి కడ తేర్చే నన్ను వినుడి మీరల్. తరిచే విధము అదియే వినుడి తరుచుడి మీరంద మీరందరన్న, తరిచే విధము అదియే వినుడి తరుచుడి మీరందరన్న. కనులు పెదవులు మూయు మాయన్న, శ్వాసందు మనసును కదలకానే నిలుపు మాయన్న. సోహభావమదియే వినుము కావరా గుణమూల విడచి, సోహభావమదియే వినుము కావరా గుణమూల విడచి. దేహవాసన వదలి నీలు దేవుడావై నిలువుమన్న, కనులు పెదవులు మోయు మాయన్న, శ్వాసందు మనసు కదలకానే నిలుపు మాయన్న. ఆత్మీయ బంధువులారా, గురుదేవులు స్వానుభవంతో రచించినటువంటి కా జ్ఞానం వారు ఏం చెప్తున్నారు? మొట్టమొదలు నీవు కనులు పెదవులు మూయు మాయన్న. ఈ కనులు పెదవులు శాంభవి ముద్ర లోపల అర్ధనేత్రం అంటే ఈ కళ్ళు మూసినప్పుడు కూడా అసలు గట్టిగా కళ్ళు మూయకుండా మామూలుగా కళ్ళు మూస్తూ, అంటే అర్ధలిపి అర్ధనేత్రం కాబట్టి పై భాగం ఆకాశతత్వం చూస్తూ కింది భావన తోటి నా భూతత్వం చూస్తూ మధ్యమ స్థితిలో ఉండి మధ్యమ స్థితిలో ఉండి మూసి మూయనట్టు, తెరిచి తెరనట్టు, చూసి చూడనట్టు ఆ స్థితి లోపల కనులు మూసి శ్వాసలో గల మనం మన ముక్కు రంధ్రంలో నడిచినట్టు ఒక శ్వాసను నా గమనిస్తూ ఆ శ్వాసతోటి అంశ జపం చేస్తూ సోహమని శబ్దం చేస్తూ సోహమనే మంత్రమును గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రమును వాళ్ళు నా శ్వాసలో జోడించి ఆ మనసులో జోడించి ఆ మనసు చేత ఆ శబ్దం సోమని శబ్దం శ్వాసలో జోడించి శ్వాసలో కలిపి లయం చేసి నా కదలకుండా నిశ్చల స్థితి లోపల ప్రశాంతంగా నా దేహం మీద ఎలాంటి బరువు పడకుండా, దేహం ఎలాంటి కలగకుండా, దేలా దేహంకు ఎలాంటి బాధ కూడా కలగకుండా అసలు సునాయాసంగా గురుదేవులు చెప్పినటువంటి ఒక మార్గము సునాయాసంగా అసలు ఇది అలకటి మార్గం, సులువైన మార్గం, సరళమైన మార్గం, తన్ను తాను తెలుసుకునే మార్గం, తన్మయత్వం పొందే మార్గం, ఆనందమైన స్థితి లోపల పొందే మార్గం. కాబట్టి కేవలం నువ్వు చేసేది ఒకటే, నా నీ మనసుకు మొట్టమొదటి గురించినటువంటి మంత్రార్థం నేర్పి, నామస్మరణ నేర్పి, ఆ నామస్మరణ దాంట్లో ఆ యొక్క శబ్దంతో సోమని శబ్దంతో అసలు నీలో జపిస్తుంది ఆ జీవుడు. ఆ శబ్దంతో కేవలం మనసును అసలు శ్వాసయందు నిలిపి నువ్వు చేసినప్పుడు నా ఏమవుతుంది? శోభ మదే వినము కవర గుణములు విడిచి నీలో ఉన్నటువంటి చెడు గుణాలు దుర్గుణాలన్నీ కూడా విడిచిపెట్టవలసిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఎందుకంటే నీవు దేవుడవు కావాలి, జీవుడు దేవుడు కావాలి. కాబట్టి దేవుడి యొక్క స్వభావం ఏంటిది? దయాగుణం, క్షమాగుణం, సత్యమయ గుణం. కాబట్టి ఆయన కూడా ఏ మధు పదార్థాలు కానీ మత్తు పదార్థాలు కానీ మధు మాంసాలు కానీ విడిచిపెట్టి ఈ దేహమును పరిశుభ్రంగా ఉంచి దేహం లోపల కూడా అసలు పరిశుభ్రించినప్పుడే జీవుడుగా పరిశుభ్రంగా ఉంటాడు. కాబట్టి కాబట్టి ఆ రకంగా అసలు నీకున్నటువంటి విషయవాసనలు, నీకున్నటువంటి కోరికలు ఇవన్నీ కూడా చెడు గుణాలు, చెడు అలవాట్లు, చెడు ఆలోచనలు, చెడు సంకల్పాలు అవన్నీ కూడా అసలు నవ కామక్రోధాలు అణచడమే, అష్టమదాలు అణచడమే, రాగాద్వేషాలు అణచడమే, నా త్రిగుణాలు అణచడమే. కాబట్టి కేవలం కేవలం స్వభావం ఎప్పుడైతే ఈ సోహం సోహం జపం చేసినప్పుడు అవి నువ్వు తెలవకుండా నీకు తెలవకుండా ఆటోమేటిక్గా నీ నుంచి అవి అవన్నీ కూడా అసలు తొలగిపోతాయి. నువ్వు ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అవసరం లేదు. వాటంతట అవే అసలు ఆ స్వభావం యొక్క శబ్దానికి నీలో ఉన్నటువంటి ఒక చెడు గుణాలు కూడా అసలు నీలో ఉన్న చీకటి కూడా అవన్నీ అది కూడా తానంతట తానే అసలు నీ దేహం విడిచిపెట్టి అసలు వెళ్ళిపోతుంది. ఇది సత్యమైన విషయం. దానికోసం నువ్వు ప్రత్యేకంగా ఇంకేదో చేయవలసిన అవసరం నీకు లేదు. కేవలం గురువు చెప్పిన ప్రకారము నువ్వు రోజు ప్రతిరోజు ప్రతి బ్రహ్మముహూర్తం లోపల అసలు మూడు నుంచి ఆరు గంటల వరకు బ్రహ్మముహూర్తం లోపల ధ్యానం చేస్తే చాలు. అది కూడా మూడు గంటల నుంచి చెప్పిన కాదు చెప్తారు అట్లా. కాబట్టి రోజు అర్ధ గంట, పదిహేను నిమిషాలు, గంట ఎవరి యొక్క అసలు దేవుని యొక్క స్థితిని బట్టి, నీకు ఓపికను బట్టి, నీ సహనం బట్టి, నీ శ్రద్ధను బట్టి కూడా అసలు ధ్యానం చేయవచ్చు. ఇందులో ఎలాంటి దోషం లేదు. చివరికి అసలు నువ్వు ఆ యొక్క ఉన్నతమైన స్థితికి పోవాలని చెప్పి అనుకుంటే అసలు ఖచ్చితంగా మూడు గంటలు అసలు ధ్యానం చేయవలసి వస్తుంది. కాబట్టి ఎందుకంటే మనకు పంచవాయువులు ఉన్నాయి. ఈ పంచవాయువులను పైకి లాగాలని చెప్పి అనుకున్నప్పుడు అర్ధగంట ఒక వాయువు పైకి వస్తుంది. కాబట్టి కాబట్టి మూడు గంటలకు కూకున్నప్పుడే ధ్యానం అభ్యాస ఉపయోగం చేసినప్పుడే ఆ యొక్క అసలు వాయువులు పైకి వస్తాయి కాబట్టి అనే ఉద్దేశంతో వారు గురుదేవుడు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే నువ్వు వాళ్ళు వైరాగ్యం స్థితికి వెళ్ళిపోతావో అప్పుడు ఒక్కొక్క నిమిషం లోపల కూడా ఈ యొక్క జీవుడు, ఈ ఆత్మ, ఈ ప్రాణవాయువు, ప్రాణశక్తి కూడా అందరూ కూడా అన్నీ కూడా ఆ సహస్రం దాటి వెళ్ళిపోతాయి. కాబట్టి అది అభ్యాసంలో వస్తుంది. కానీ ప్రారంభం మాత్రం వాళ్ళు గురుదేవులు ఏం చెప్తున్నారు చెప్పారంటే, ఒక ప్రారంభంలో ఉన్న దశ సాధకుడికి, ప్రథమంలో ఉన్నటువంటి ఒక సాధకుడికి, పలకబల పట్టుకునే సాధకుడికి ఆ ఆన పెట్టిస్తారు ఎవరికైనా, నీకైనా నాకైనా కానీ. నా కాబట్టి ఆ విధంగా ఆకారం యొక్క ప్రభావంతో ఈ సాకారం యొక్క బ్రహ్మాన్ని తెలుసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు ఈ ఆకార రూపం రావాలి కాబట్టి అదే అనే ఉద్దేశంతో వారు చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ గుణాలు విడిచిపెడతావో దేహవాసన వదిలి నీలో దేవుడు నిలువమన్నాం. కాబట్టి ఈ దేహం మీద భ్రాంతి విడిచిపెట్టు. ఈ దేహము ఎలా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది? కాబట్టి ఈ దేహము పంచభౌతికమైనది, పంచభూతాలతోటి అది సమీకరణతోటి దేహం వచ్చింది. కాబట్టి ఎప్పుడైతే దేహం వచ్చిన తర్వాత ఈ దేహంలో అన్నీ కూడా అది గుణాలు ఇవన్నీ వచ్చింది, నేను అనే భావన వచ్చింది. కాబట్టి ఎప్పుడైతే నేను అనే భావనలు రహితం చేసినప్పుడు నువ్వు దేవుడివే, జీవుడే దేవుడు. ఎట్లా? జీవుడే ఈశ్వరుండు తలపోయ జీవుడే పరమాత్మయు, జీవుడని భ్రాంతి విడువా అఖిలంబు దేవుడు రామ రామ. జీవుడే ఈశ్వరుండు తలపోయ జీవుడే పరమాత్మయు, జీవుడని భ్రాంతి విడువా అఖిలంబు దేవుడు రామ రామ. ఎప్పుడైతే వాళ్ళు తల్లిగర్భంలో జీవాత్మగా బయటకు వచ్చినాక నువ్వు జీవుడవు. ఎందుకని చెప్పానంటే అల్ప విశ్వాసమే అయినావు కాబట్టి, ఆ అజ్ఞానంలో కూడుకుపోయినావు కాబట్టి, ఈ అజ్ఞానంతో కూడినటువంటి ఒక పదార్థాలను సేవిస్తున్నావు కాబట్టి అప్పుడు నీకున్నటువంటి ఒక ఆత్మజ్ఞానం అసలు అది మర్చిపోయినావు. కాబట్టి తిరిగి గురు మార్గంలోకి వచ్చి గురు కృప ద్వారా గురు దయ వలన అసలు ఈ నామాభ్యాస సాధన చేస్తూ నేను ముందుకు పోయినప్పుడు దేహం యొక్క అసలు వాసన వదిలిపోయినప్పుడు నీవే జీవుడే దేవుడు, నీవే దేవుడు, నరుడే నారాయణుడు అనే ఒక స్థితికి మనం చేరగలుగుతాం. కాబట్టి అని వారు అనుభవంగా చెప్తున్నారు. ఇంకేమంటున్నారు? రాజయోగం ఇది ఎవరైనా రమేం చూస్తే రమ్యమైన జాడ తెలుసు అన్నారు. కాబట్టి ఇది రాజయోగం. మా గురుదేవులు చెప్పినటువంటి విషయం ఏంటంటే రాజయోగం. కాబట్టి వాళ్ళు రాజయోగం అని చెప్పి చెప్పంటే మనసు నిలిపడే రాజయోగం, మనసు నిలిపి ధ్యానం చేయడమే రాజయోగం అని చెప్పి అంటారు. రాజయోగం అంటే ఇంకేదో కాదు. కాబట్టి సంసారంలో ఉండి తరించవచ్చు. కాబట్టి దీనికోసం మనం ఏదో విడిచిపెట్టి ఏదో త్యాగం చేసి ఇంకేటో పోయి ఇంకేమో చేయాలని చెప్పిన ఉద్దేశం కాదు. కాబట్టి ఎవరైనప్పటికీ కూడా సంసారంలో ఉండి సంసారం చేస్తూ, సంసారం నీలో ఉంచకుండా, సంసారం నీవు ఉండకుండా అసలు కేవలం ఆ యొక్క స్వభావంలో ఇమిడిపోయే ఇమిడి ఉండడమే నీకు కావాల్సింది. కాబట్టి ఎవరైతే ఆ స్వభావంలో విడిపోతారో, ఎవరైతే ఆ స్వభావం లోపల రమించిపోతారో, సోహం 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 హం సోహం హం సోహం సోహం సోహమే హోం. కాబట్టి ఓంకారం లోపల రమించిపోతారో, ఓంకారం లోపల లీనమైపోతారో, కాబట్టి అత అదే రాజయోగం, అదే ముక్తియోగం, అదే మోక్షయోగం, అదే నీ యొక్క జన్మరహితం, అదే నిన్ను కర్మరహితం అని చెప్పిన కూడా చెప్పక తప్పదు. కాబట్టి గురువులు ఇంకేం సెలవిస్తారు? మోసపోక లోకం ఆశలన్నీ గోసివి మాత్రం. కాబట్టి ఈ ప్రపంచానికి వచ్చి అది ప్రపంచం సత్యం అని చెప్పనుకొని, ఈ మాయా జగత్ సత్యం అని చెప్పని చెప్పనుకొని అసలు ఈ యొక్క మాయా ప్రభావం చేత మనం చేస్తున్నాం కొన్ని అసలు ఈ పూజలు కావచ్చు, రకరకాల అసలు మనం కొన్ని చేస్తున్నాం కాబట్టి అవే సత్యం అని చెప్పనుకొని ఈ జీవితకాలం కూడా అది దాంట్లో గడిచిపోతుంది కాబట్టి గడిచిపోతుంది కాబట్టి కాబట్టి అట్లా కాకుండా కేవలము నీవే దేవుడవు, జీవుడే దేవుడు, దేవుడే జీవుడు. కాబట్టి జీవో దేవో మహేశ్వర అని చెప్పాను మొత్తం. కాబట్టి ఆ రకంగా జీవుని దేవునిగా మార్చు. ఎందుకంటే చెప్పానంటే మార్చే మారే గుణము, మారే ఒక శక్తి ఆ తల్లి నీకు ఇచ్చింది కాబట్టి. ఎందుకంటే మానవ జన్మకు మనకు ఆకాశతత్వం ఇచ్చింది, మనకు తెలివిని ప్రసాదించింది కాబట్టి. ఇతరత్ర జీవులకు అసలు వాటికి ఆ తెలివి లేదు కాబట్టి అవి ఆ విధంగా ఉండవలసిందే. కానీ మానవ జన్మ అది కాదు. మనలో మార్పు జరగడానికి కోసం, మార్పు చేయడం చేసుకోవడం కోసం నువ్వు మంచివాడు చెడ్డవాడు కావచ్చు, చెడ్డవాడు మంచివాడు కూడా మా మారవచ్చు. కానీ మార్పు అనేది మానవునికి ఉంది కాబట్టి కాబట్టి గురి దగ్గరకు పోయి నీలో నీకు ఏవైతే దుర్గుణాలు ఉన్నాయో అవన్నీ విడిచిపెట్టినప్పుడు నీవే దేవుడు అవుతావు, నువ్వే గురువు అవుతావు. కాబట్టి గురువు గురువే కావాలి, శిష్యుడు గురువు అనే కాకుండా శిష్యుడు గురువు కావచ్చు, గురువు గురువు కావచ్చు. ఎందుకంటే చెప్పంటే ఇవాళ గురువు అయినా ఒకప్పుడు అతను కూడా ఇంకొకరికి శిష్యుడే కాబట్టి, తాను శిష్యుడు కాకుండా గురువు ఎవరు కాలేదు కాబట్టి గురుతత్వం తెలుసుకో. గురువు అని చెప్పిన గురుతత్వం తెలుసుకొని ఆ తత్వగానంలో ఇమిడిపోయిన వాళ్ళే నిజమైన గురువులు, నిజమైన సాధకులు. కాబట్టి ఏమంటుండంటే గుర్తుందా, ఎప్పుడైతే ఈ యొక్క ఆశలను విడిచిపెడతావో ఈడ పింగళ నడిచే ప్రణవ శ్వాసే ఓంకారం అన్న మనం ఈడా పింగళ అసలు లోపల శ్వాస నడుస్తుందని మన పూర్వీకులు చెప్తున్నారు, పెద్దలు చెప్తారు. ఇక్కడ మా గురుదేవులు కూడా అదే విషయం చెప్తున్నారు, కొత్తగా ఏం లేదు ఇక్కడ. ఇది సనాతన ధర్మం యొక్క విషయమే. వారు చెప్పేది స్వాహనుమతో చేసి తెలుసుకున్నటువంటి కాదు సత్యజ్ఞానం కాబట్టి వారు పాట రూపకల్ప చేశారు. ఈడా పింగళ నడిచే ప్రణవే శ్వాసే హుంకారం. ఆ హుంకారంతో శబ్దంతో సృష్టి శబ్దం శబ్దమే ధర్తే శబ్దే ధర్తి శబ్దే ఆకాశ శబ్దే ప్రకాష్. కాబట్టి ఈ శబ్దం నుంచి ఇవన్నీ పంచభూతాలు ఇవన్నీ సృష్టించబడ్డాయి. కాబట్టి అది మరి పంచభూతాలకు అది అతీతమైనటువంటి ఉన్నది కాబట్టి అదే అది ప్రణవం ఓంకారం. ఆ ఓంకారంకు అతీతమైనటువంటిది అది శక్తి. ఆ శక్తి నుంచే ఆ ఓంకారం, ఆ ఓంకారం నుంచే అసలు మాయా జ్యోతి, ఆ జ్యోతి నుంచే సృష్టి. కాబట్టి ఆ సృష్టి నుంచి మనమంతా కూడా మానవ జన్మ, ఎనిమిది లక్షల రకాల జీవులు ఈ రకంగా ఉత్పత్తి జరిగింది. కాబట్టి ఎవరైతే మరి దానికి గురువులు ఏం చెప్తున్నారు, మొట్టమొదలు నువ్వేం చేయాలో గురు దగ్గరికి పోయి మొట్టమొదలు మొదట సాంఖ్యం గనురా మాయన్న, తర్వాత తారక మంత్రమే పఠించు మాయన్న. కాబట్టి అది మొట్టమొదలు అది నువ్వు ఎలా పుట్టావు, ఎలా వచ్చినావు, ఎలా తయారైనావు తల్లి గర్భం లోపలికి. కాబట్టి ఆ యొక్క విషయమును తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. కాబట్టి దానికి నువ్వు ఆత్మవు, జీవుడి కాదు, నువ్వు మానవుడి కాదు. కాబట్టి నువ్వు ఆత్మస్వరూపి. కాబట్టి ఆత్మ పరమాత్మ అంశ కాబట్టి, ఆ పరమాత్మ భగవంతుని అంశ కాబట్టి, ఆ చైతన్య యొక్క శక్తి యొక్క అంశ కాబట్టి, ఆ అంశ ఆ యొక్క ఆ శక్తి నుంచే అది మనమందరం ఉత్పత్తి అయినాము. కాబట్టి ఆ విషయాన్ని మనం మర్చిపోయి మా గురుదేవులు మొట్టమొదటి వచ్చిన వ్యక్తి కూడా అది నాయనా నువ్వు అది ఆత్మస్వరూపుడివి, నువ్వు ఆత్మవు, నువ్వు దేవుడవు, నువ్వు జీవుడవు అని చెప్పి అనుకుంటున్నావు. కాబట్టి అజ్ఞానంలో ఉండి జీవుడు అనుకుంటున్నావు, కానీ నువ్వు జీవుడు కాదు, నువ్వు జీవాత్మవు, ఆత్మవు, పరమాత్మవు అని చెప్పని వారు మొట్టమొదటి సాంఖ్యములో వారు మొట్టమొదలు ప్రతి ఒక్క సాధకుడికి వారు వివరంగా వినిపించేవారు. కాబట్టి ఆ తర్వాత ఏమంటారు, తారకం తర్వాత తారక మంత్రమే పఠించి మాయన్నం. తారక మంత్రం అని చెప్పనంటే అది తనదాన్ని తెలుసుకునే తారక మంత్రం. కాబట్టి అది ఈ ముక్కులో నడిచే ప్రణవ స్వారమే తార శ్వాసనే అది తారకం అని చెప్పాడు. అంటే తారకం అని చెప్పంటే తరించే మార్గం. కాబట్టి అది ఆ యొక్క మోక్షము పొందే మార్గం, ఆ యొక్క చేసే విధి విధానం, శ్వాసను ఎలా చేయాలి అని చెప్పని గురువు యొక్క రహస్యం. కాబట్టి ఆ రహస్యం తెలుసుకొని ఆ తారకమును మనము పైకి కిందకి శ్వాసను వదలం, ఆ ఓం సోహమైన శబ్దంతో మనం చేసినప్పుడు అది ప్రణవనాదంగా మారుతుంది. తారక మంత్రమే ప్రణవనాదంగా మారుతుంది. కాబట్టి ఆ యొక్క దాన్ని పఠించమని చెప్పి చెప్తున్నారు, వారు చేయమని చెప్పి అంటున్నారు. చేస్తే ఏమవుతుంది, సోహమైన శబ్దం నీలో జీవుడు జపించుచుండు. కాబట్టి ఈ సోహం సోహం అని చెప్పని తల్లి గర్భంలో జపించిండు, నా ఇప్పుడు కూడా జపిస్తున్నాడు. కానీ ఎందుకని చెప్పిన మన అజ్ఞానం చేత ఈ యొక్క అది మాయ పొర చేత మాయ కప్పబడింది కాబట్టి మనం దాన్ని వింటలేము. కానీ అదే సోహమైన శబ్దం తల్లి గర్భంలో మనం విన్నాము, మనం చేసినాము, విన్నాము. ఆ ఆ యొక్క నాదము లోపల మైమర్చి ఆనందంలో ఉన్నాము. ఆ ప్రకాశములో మైమర్చి అద్భు అద్భుతానందం అతని యోగి అని చెప్పారు. కాబట్టి ఆ యోగంలో ఉన్నప్పుడు మనం ఆనందం పొందాము. కానీ బాహ్యకు వచ్చిన తర్వాత ఈ యొక్క విషయ వాసనలో పడి ఈ మాయా జగత్తులో పడి అసలు ఆ మోసపోయి మనం మళ్ళీ అజ్ఞానంలో మనము బాధపడుతున్నాం. కాబట్టి కాబట్టి ఏడుస్తున్నాం. కాబట్టి ఎవరైతే అది మళ్ళీ తిరిగి ఆ యొక్క పరమాత్మ లోకానికి, ఎవరైతే ఆ ఆత్మలోకానికి, ఆ ఆత్మ దర్శనానికి, ఆ యొక్క తల్లి జగన్మాత దర్శనానికి పోవాలని చెప్పని పరితపించి వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్లకు సరియైన మార్గము, సత్యమైన మార్గము అని చెప్పని వారు సెలవిస్తున్నారు. అదే తారకము, అదే ప్రణవం, వేరే వెలుపు గొరకన్నా. కాబట్టి అది నీళ్ళు నడిచే తారకము. ఇంకా వేరే నీకు అటువంటి ప్రాపంచిక విద్యలు, ప్రాపంచిక మంత్రాలు కావచ్చు, ప్రాపంచిక విషయాలు కావచ్చు, ప్రాపంచిక భోగాలు కావచ్చు, ఇవన్నీ కూడా అసలు ఆ యొక్క ప్రణవం కింద ఆ ప్రణవ సాధన మార్గం కింద ఇవన్నీ కూడా అసలు మరి వృధా ప్రయాసనే కాబట్టి అవన్నీ నువ్వు జోలికి పోకుండా ఇప్పుడు అవన్నీ చేసేవారు కానీ ఈ మంత్రము ఆ మంత్రం చెప్పని లక్ష తొంభై కోటి మంత్రాలు ఉన్నాయి మొత్తం సప్తకోటి దేవి దేవతలు ఉన్నారు కాబట్టి మరి ఏ దేవుని పూజించినప్పటికీ కూడా దేవుడు ప్రసన్నమయ కావాలని చెప్పినట్టు నీ జన్మ ఒడిసిపోతుంది. కాబట్టి ఉదాహరణకు మన కాళీమాత అని అనుకున్నప్పటికీ కూడా ఇంకా రుద్రకాళి, భద్రకాళి, మహాకాళి కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దేవతలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ప్రసన్నం చేసుకోవాలని చెప్పి అనుకొని ఆయా జపాలు యొక్క దేవత చేసిన చేసినప్పుడు కాబట్టి చివరికి నీ ఆయు ప్రమాణం తగ్గిపోతుంది కాబట్టి నువ్వు వెళ్ళిపోతావు. కాబట్టి అట్లా కాకుండా మరి కేవలం అటు మొట్టమొదటి నుంచే ఆ గురువు యొక్క రహస్యం తెలుసుకొని ఈ ప్రణవ తారక మంత్రం తెలుసుకొని ఆ తారక మంత్రం చేసినప్పుడు నీ జన్మ ధన్యమవుతుంది. కాబట్టి మళ్ళీ ఒకవేళ తెలిసి తెలియక కూడా అసలు నీ ఆయు ప్రమాణం తీరిపోయినప్పుడు కూడా మళ్ళీ జన్మ లోపల కూడా ఆ యొక్క భగవతి అనుగ్రహంతో ఆ గురుకృపతోటి కూడా అసలు మళ్ళీ మానవ జన్మ నీకు వస్తుందని చెప్పని వాళ్ళు పూర్వీకులు మహాత్ములు చెప్తున్నారు. సత్యమైన మాట. మా గురుదేవులు కూడా అవి ఆ మాట చెప్తున్నారు కాబట్టి మళ్ళీ నువ్వు తారకం తరిస్తావు కాబట్టి ఆ సన్మార్గంలో వెళ్తావు కాబట్టి ఆ యొక్క గురు దగ్గరికి వెళ్తావు కాబట్టి మరి ఆ జన్మలో నాలుగు జన్మ లోపల ఖచ్చితంగా అసలు ఆ యొక్క అసలు పరమాత్మ లోకానికి చేరవలసిన అవసరం ఉంది కాబట్టి నా తప్పకుండా చేరుతారు అనేది కూడా మేము కూడా అసలు మా అనుభవపరంగా చెప్తున్న విషయం, ఇది వాస్తవమైన విషయమే. కాబట్టి ఏమంటున్నారు అంటే ధరణి ముహూర్తాలు పురమందు నవ దుర్గాదేవి తండ్రిని వినరమాయన్న. కాబట్టి అసలు నేను ముహూర్తాల్లో జన్మించిన నేను ముహూర్తంలో జన్మించినప్పటికీ కూడా అసలు మరి నాకు తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా అది మొత్తం అసలు ఆ నవదుర్గామాత, నవదుర్గాదేవి, నవశక్తి మాత అసలు ఆ తల్లి కుమారుడిగా అసలు నేను మీకు చెప్తున్నాను. కాబట్టి ఆ కరుణతో ఆ దయాస్వరూపిణి నవ నన్ను కడతేర్చి అసలు నాకు ఈ జ్ఞానము నేర్పి, నాకు ఈ విద్యను బోధపోసి, ఆ యొక్క తరిచే విధం తెలిపి, తరించే మార్గం చూపించి నన్ను తరింపజేసి ఈనాడు కూడా మీరందరూ కూడా అసలు మరి ఈ సత్యజ్ఞానం తెలుసుకొని తరించాలనే ఉద్దేశంతో వాళ్ళు వారు ఈ పాటను ఆనాడు వ్రాయడం జరిగింది. కాబట్టి ఈనాడు అసలు వారి కుమారుడిగా, వారి శిష్యుడిగా అసలు మరి ఎంతో కొంత నేను కూడా గురు అనుగ్రహంతో, గురు దయాతోటి అసలు ఆ తల్లి జగన్మాత అనుగ్రహంతో కూడా ఎంతవరకు కొంతవరకు ఆత్మజ్ఞానం సాధించి మేము తెలుసుకున్న జ్ఞానరహస్యమనే మా గురువారి ద్వారా తెలుసుకున్న జ్ఞానరహస్యమనే మీరందరూ కూడా తెలియాలని, మీరందరూ కూడా పంచుకోవాలని చెప్పని అనే ఉద్దేశంతో మరి ఈ యొక్క పాటలు భావన తెలుస్తున్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రాపంచికం లోపల అనేక మార్గాలు ఉన్నప్పటికీ కూడా అసలు నిజమైన మార్గము, సత్య మార్గము, సన్మార్గము, సాధించే మార్గం. కాబట్టి జీవుడు దేవుడు కావాలి అంటే కేవలం అందులో నామస్మరణ, ధ్యానం, సాధన, వైరాగ్యం. కాబట్టి ఈ నాలుగు దారిన సాధ్యమవుతుంది. కాబట్టి మరి ఈ నాలుగుడికి మూలం కూడా అందులో కేవలం సోహభావమే. ప్రణవ శ్వాస, ప్రణవ జపం, హంస జపం, నా అది దాన్ని కూడా మనం వివిధ కూడా క్రియాయోగం అని చెప్పచ్చు, కుండలి జ్ఞానయోగం అని చెప్పి చెప్పచ్చు. ఏది ఎలా చెప్పినప్పటికీ కూడా నా భావం మాత్రం ఒకటే. కాబట్టి పదములు వేదైనప్పటికీ కూడా అసలు స్వ అనుభవ జ్ఞానం మాత్రం ఒకటే ఉంది, సత్యమైన జ్ఞానం ఉన్నది. కాబట్టి ఆ సత్యమైన జ్ఞానం తెలుసుకొని తరించి మరి ఇందులో ఉన్నటువంటి ఒక భావార్థములు కూడా మీరు గ్రహించి అంతర్ముఖంగా అంతర్ముఖంగా అసలు లోపల పోయే నువ్వు శ్వాస ద్వారా ధ్యానం చేయాలి. ఎంతవరకు అయితే నువ్వు అంతర్ముఖం కాలేవో, లోపలికి వెళ్ళి ఎప్పుడైతే నువ్వు సాధన చేయలేవో, ఎంత లోపలైతే ఈ శ్వాస ఏమంటే ప్రయాణం చేయలేవో, కాబట్టి జీవయాత్ర జీవుడు ఈ యొక్క అసలు శ్వాస ద్వారా ప్రయాణం చేయాలి. ప్రాణాయామం అంటే ప్రయాణం చేయడం, ధ్యానం ప్రయాణం చేయడం. కాబట్టి నవా కాబట్టి అది ఈ దృక్డి సార్ నుంచి కూడా అసలు దీనికి ఒక ఒక లోపల ఒక అసలు పరిధి ఉంది. కాబట్టి దాని ప్రకారం ప్రయాణం చేసినప్పుడు మరి లోపల ఉన్నటువంటి అసలు విషయాలు కూడా మీకు అన్నీ అర్థమవుతాయి. కాబట్టి మరి ఆ విధంగా అసలు మరి ఆలోచించుకొని జ్ఞానమును పొంది తరించాలని చెప్పని ప్రార్థిస్తూ మరి సద్విచారణ సద్భావన చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా అసలు మా అధిష్టాన దేవత కనకదుర్గామాత అనుగ్రహ ఆశీస్సులు, మా గురుదేవ్ లింగాల నారాయణ మహర్షి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా ఓం శ్రీ పరమ సంతద్గురు నారాయణ మహర్షి యొక్క ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలని చెప్పని మనస్ఫూర్తి ఆశిస్తూ జై గురుదేవ్.